జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి టాపిక్ ఏంటి అంటే, మనందరి జీవితాల్లో ఎక్కడైనా మనం ఆస్తులు కొనుక్కున్నా, లేకపోతే ఎక్కడన్నా సైట్లున్నా, పొలాలున్నా ఎవరో ఒకళ్ళు ఆక్రమించుకోవడం, ఏదో ఒకటి సైట్లోంచి లేవకపోవడం, లేకపోతే అద్దెకిస్తే అద్దెకున్న వాళ్ళు మాకే అమ్మారు అని చెప్పి కొత్త కొత్త పేపర్లు సృష్టించడం మనం రీసెంట్గానే చూసాం. ఒక I IPS ఆఫీసర్కి ఐఏఎస్ ఆఫీసర్కి ఎలా తగాదాలైనాయో, మొన్న సినిమా హీరో బండ్ల గణేష్కిను వేరే వాళ్ళకి ఎలా గొడవలు జరుగుతున్నాయో, అలాంటివి పెద్ద పెద్ద వాళ్ళు కాబట్టి బయటకు వస్తున్నాయి. చిన్న చిన్న వాళ్ళ విషయాల్లో కూడా జరిగితే బయటికి రాకపోగా న్యాయం జరగట్లేదు అనిపిస్తుంటుందండి నాకు అప్పుడప్పుడు. ఇంకోటి, నేను ఈ మధ్యన బెంగళూరు నుంచి వస్తుంటే ఒక సైటు చాలా అక్కడ హైవే మీద అన్ని సైట్లు ఉన్నా సరే ఒక సైటు చాలా అందంగా చాలా బాగుంది అనుకుని తిరిగే లోపల ఒక కనీసం ఒక వంద గుడిసెలు వేస్తున్నాయి, చిన్న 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 పర్ణశాలలాగా. ఏంటి అంత చిన్న గుడిసెలు వేసున్నాయి, స్థలం చూస్తే చాలా పెద్దది, మూడు ఎకరాల్లో ఉంది, ఎవరి బిట్టు చాలా బాగుంది అనిపించింది నాకే బెంగళూరు నుంచి వస్తున్నప్పుడు. తీరా కాసేపు ఆగి కొంచెం కారు ముందుకొచ్చిన తర్వాత అప్పుడు ఏమైంది, అక్కడ గుడిసెలు వేసి దాని మీద ఎర్ర జెండాలు పాతారు, దాన్ని ఆక్రమించుకున్నారు, కబ్జా చేశారు. అంటే ఈ రోజుల్లో మన స్థలాలు మనం కష్టపడి ఏదో పిల్లలకు ఉంటాయి కదా అని కొని మనం అట్టి పెడుతుంటే, అది మన పిల్లలేమో చాలా సున్నితంగా అపురూపంగా ఈ ఎండకు కది కందలేము, ఈ వర్షాన్ని తడవలేరు, ఈ బండి ఎక్కితే ఏమవుతుందో, సైకిల్ ఎక్కితే ఏమవుతుందో అని చెప్పి మనం అపురూపంగా పెంచుతుంటే వాళ్ళ ఆస్తులు కూడా కాపాడుకోలేరేమో అనిపించింది ఇట్లాంటి కబ్జాదారుల దగ్గర నుంచి. నిజమండి, కనీసం ఆ సైట్లో వంద గుడిసెలు వేసున్నాయండి, వంద. మా నాన్నగారు సెటిల్మెంట్లు చేస్తూ ఉంటారు. సెటిల్మెంట్లు చేయడం అంటే పంచాయతీలకు వస్తుంటారు. ఆయన పంచాయతీ ప్రెసిడెంట్ కాబట్టి, ఊర్లో పెద్ద మనిషి కాబట్టి అడిగాను, నాన్నగారు ఇదే సైట్లో మన మన వాళ్ళకి ఎవరైనా మన సొంత వాళ్ళకి కనుక వేసుంటే మీరు ఏం చేస్తారు నాన్నగారు అంటే, ఆయన చెప్పారు, ఇలాంటిదే ఒకసారి నాకు ఒకళ్ళు నా పొలం ఆక్రమించుకున్నారు, స్థలం ఆక్రమించుకున్నారని చాలా పంచాయతీలు వచ్చేవమ్మా. అప్పుడు మేము చాలా జెన్యున్గా వెళ్ళి కుర్రాళ్ళందరినీ వేసుకెళ్ళి రాత్రి పగళ్ళు ఉండి మొత్తం ఇల్లు ఖాళీ చేయించేసి గుడిసెలు తీయించేసేసి ఆ పని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వచ్చేవాళ్ళం. ఇప్పుడు ఎవరి దగ్గరికన్నా వెళ్ళాలి మనము, మన స్థలం మనకి ఇట్లా కాపాడండి, మా స్థలం ఇలా వాడు ఆక్రమించుకున్నాడు అంటే మీ భూమి రేట్ ఎంత, ఆ భూమి రేటు తగ్గట్టు మాకు ఏదైనా డబ్బులు ఇవ్వండి, మీకోసం మేము ఉచితంగా కేసులు పెట్టించుకుంటామా, మీకోసం మేము ఉచితంగా దెబ్బలు తింటామా అని చెప్పి భూమి రేటు యాభై లక్షలు అయితే వాళ్ళు పాతిక లక్షలు కాంట్రాక్ట్ మాట్లాడుకుంటున్నారమ్మా ఈ రోజుల్లో. మా రోజుల్లో అయితే మేము అన్ని పనులు ఉచితంగా ఒక ఒక మాట సహాయం చేయాలి అంటే ఉచితంగా వెళ్ళి పని చేసి వచ్చాం వాళ్ళమమ్మ అని చెప్పారు.
చూసారండి, ఆ రోజుల్లో ఒక మాట పట్టింపుకి మాట కోసము ఎంత దూరమైనా వెళ్ళేవాళ్ళు. ఈరోజు అదే మనుషుల్ని రమ్మంటే ఆ భూమి వాల్యూలో సగం మాకు ఇస్తేనే మేము వచ్చి మీకు దగ్గరుండి ఖాళీ చేయించేస్తాము అని చెప్తున్నారు. సరే, అక్కడితో అది అయిపోయింది. వందిళ్ళు ఎప్పటికి తీయాలి, ఆయన ఎప్పటికి ఆ స్థలం తీసుకోవాలి, ఆయన ఎంత వయసు, ఆ పిల్లలు ఎక్కడున్నారో ఏంటో ఎవరికీ తెలియని విషయం అది. ఈ మధ్యకాలంలో మనం ఇండ్లు రెంట్కి ఇచ్చినా కూడా చాలా చోట్ల చూస్తున్నాం, ఇంట్లో అద్దెకున్న వాళ్ళు లేవకపోవడము, వాళ్ళకి వీళ్ళకి గ్యాపులు రావటం, ఇల్లు మాదే అని కూర్చోవటం. అప్పుడేం చేయాలి మనం చెప్పండి అందరూ? ఇల్లు ఆక్రమించి కూర్చుంటే అప్పుడు మనం ఏం చేయాలి? మీరు కామెంట్ బాక్స్లో తెలియచేయండి నాకు. సరే, అదైపోయింది. పొలాల జోలికి వస్తే ఎన్నో పొలాలు కబ్జాలకు గురవుతున్నాయి. ఎన్నో వాళ్ళ క్యాస్టు పెద్ద క్యాస్టు ఎవరు లేరు. పైగా ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటో తెలుసా అండి, ఇంటికి ఓటు హక్కులు పది మంది ఐదు మంది ఆ ఇంట్లో ఉంటే ఏ పార్టీ వాళ్ళైనా వచ్చి మాట్లాడుతున్నారు. పిల్లలందరూ విదేశాల్లో ఉండి వేరే ఊర్లో ఉండి ఆ ఒక్క ఓటే ఉందనుకోండి ఆ ఊర్లో ఒక పెద్ద మనిషికి, మీది ఒక ఓటే కదా సార్, మీ వైపు వచ్చి ఏం మాట్లాడతాం సార్, వాళ్ళ ఇంట్లో పది ఆక్రమించుకున్న వాడి ఇంట్లో పది ఓట్లు ఉన్నాయండి అని చెప్తున్నారు. వాడు పది ఓట్లు వీడికే వేస్తాడని గ్యారంటీ ఏంటి చెప్పండి ఎవరికైనా? రెండు పార్టీలు ఉంటాయండి, వాడి ఇంట్లో పది ఓట్లు ఉన్నాయి, నేను అందుకే వచ్చి వాడితో తగాదా పెట్టుకోను అంటాడు ఆ ఊరు పెద్ద మనిషి. అసలు వీడికే వాడు పది ఓట్లు వేస్తాడని గ్యారంటీ ఏంటి? అదే మాట అడగటం జరిగింది అవతల పార్టీ వాళ్ళు. అరే నాయన, నీకే వేస్తాడని గ్యారంటీ ఏంట్రా వాడు? మా పొలాలంటే నువ్వు ఊర్లో పంచాయతీ ప్రెసిడెంట్గా ఉన్నా, పంచాయతీలో నెంబర్గా నుంచున్నా, ఒక పార్టీకి లీడర్గా నుంచున్నప్పుడు ఒకళ్ళకి అన్యాయం జరుగుతుందని నీ దగ్గరికి వచ్చినప్పుడు ఓట్లు ఎలక్షన్ల గురించి ఓట్ల గురించి ఆలోచించే నాయకులు ఉన్నారు. పంచాయతీ సెటిల్ అవ్వదు అక్కడ. క్యాస్ట్ కావాలి, క్యాస్ట్ లేని వాడికి విలువ లేదు సమాజంలో. ఏం చేయాలంటారు చెప్పండి? ఏం చేయాలి ఇట్లాంటప్పుడు? ఇలాంటప్పుడే మనలో చాలా తెగింపు, ఏది జరిగితే అది జరిగిందని చెప్పి ఆ ధైర్యం ఉంటేనే మన ఆస్తులు మనం కాపాడుకోగలుగుతాం. మా నాన్నగారిని అడిగాను, ఏ నాన్నగారు మరి మీరు ఇన్ని పంచాయతీలు చేస్తున్నారు కదా, ఇల్లు కనుక ఇంట్లో రెంట్కున్న వాళ్ళు కనుక అంటే, అమ్మ కట్టి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అయితే రాత్రి రాత్రి వాడికి బాబు ఖాళీ చేయరని పదిసార్లు చెప్తాం, ఊర్లో నాలుగురు ఇళ్ళని తీసుకెళ్ళి చెప్తాం, ఐదు ఐదుగురిని తీసుకెళ్ళి చెప్తాం, లేదంటే ప్రొక్లైనర్ తీసుకెళ్ళి రాత్రి రాత్రే పడగొట్టేసిన తర్వాత ఏం కేసులు అవుతాయి, ఎవరు కేసులు పెట్టుకుంటారమ్మా, తర్వాత సంగతి తర్వాత కదా అన్నారు. అవునా కదా, మనం కట్టి నలభై ఏళ్ళు అయింది, వాడు దాంట్లోంచి లేవట్లేదు, ఇళ్ళ చుట్టుపక్కల వాళ్ళతో చెప్పిస్తాం చెప్పారండి అని.
పెద్ద మనుషులు తీసుకెళ్తామని చెప్పాము, ఖాళీ చేయలేదు, వాడు అదే బలుపుతో ఉన్నాడు అనుకోండి, నిమిషంలో ప్రొక్లైనర్ తీసుకెళ్ళండి, ఆ పాడిని మొత్తం ఇల్లంతా పునాదులతో సహా లేపేసేయండి. ఆ రాళ్లలో వాడు ఏం కాపురం ఉండలేడు, వాడి మిక్సీలు ఏసీలు అన్నీ పోతాయి కదా. ఇలాంటి పనులు చేయండి. అంటే మీకు మిమ్మల్ని మిమ్మల్ని రెచ్చగొట్టడానికో దేనికో కాదు, మన ఆస్తులు మనం కాపాడుకోవడానికి. ఇంకోటి, ఈ స్థలంలో ఉన్నప్పుడే, ఈ పొలంలో ఉన్నప్పుడే ఇంకోటి పంచాయతీ జరిగింది ఈ మధ్యకాలంలో నాకు తెలిసిన ఫ్రెండ్ దగ్గర. వాడు వచ్చి ఒక జెండా పాత దాంట్లో కూర్చోను, ఈ పొలం నాదేనా. అప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళు ఏం చేద్దాం అని చెప్పి డిస్కషన్ జరుగుతున్నప్పుడు మేమందరం కూర్చున్నప్పుడు అప్పుడు వాళ్ళు చేసిన పని ఏంటో తెలుసా అండి? ఏదైతే అది అయిందని చెప్పి అవతల ఒక పార్టీని ఎన్నుకుని వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి ఇరవై మంది కుర్రాళ్ళని తీసుకొచ్చి శుభ్రంగా చిత కొట్టిచ్చేశారు. కేసులు అయినాయి. ఒక బ్యాచ్ లోపలికి వెళ్ళి కూర్చుంది, నలభై రోజుల్లో బెయిల్ వస్తుంది. మళ్ళీ ఇంకో ఇరవై మందిని నలభై మందిని తీసుకొచ్చారు, మళ్ళీ చిత్త కొట్టేశారు. రోజు వీళ్ళతో దెబ్బలు ఎక్కడ తింటుంటాం అని చెప్పి పోలీసులు కూడా ఒక మామూలుగా బ్రోకర్ గాడు టెంట్ వేసుకున్న వాడికి ఎక్కడ ప్రొటెక్ట్ ప్రొటెక్షన్ ఇస్తారు చెప్పండి? కేసులు ఏముంటాయి సివిల్ మ్యాటర్స్కి? కానీ వాడు కోర్టు కూడానండి, కోర్టుని నేను క్వశ్చన్ చేసేంత, కోర్టుని విమర్శించేంత పెద్ద మనిషిని కాదు, కోర్టులని ఎవ్వరూ క్వశ్చన్ చేసేంత మనుషులు ఉండరు. నేను కోర్టు నుంచి ఏమంటున్నానంటే, వాళ్ళ పురాతన నుంచి ఉన్న ఆస్తులా లేకపోతే వాళ్ళ తాత ముత్తాతల నుంచి వీడికి ఏమైనా ఆస్తి వస్తుంటే ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వచ్చు. కానీ వాడికి సంబంధం లేని స్థలంలో, వాడికి సంబంధం లేని పొలానికి, వాడికి సంబంధం లేని ఇంటికి కూడా ఇంటి ఓనర్లు రానివ్వకుండా ఇంజక్షన్ ఆర్డర్స్ తీసుకొస్తున్నారు ఈ రోజుల్లో. అది కోర్టు ఎలా ఇస్తుందో నాకు నాకు అర్థం కాలేదు. నేను కూడా దాని గురించి ఎంక్వైరీ చేయాలి. అసలు వీడికి సంబంధం లేని దానికి కోర్టు కూడా ఎందుకు ఇవ్వాలా ఇంజక్షన్ ఆర్డర్స్ అసలు వీళ్ళ సంబంధం లేని ఆస్తితో? అది కూడా మనం దృష్టిలో పెట్టుకుని వాడు తెచ్చే లోపలే మీరు ఒక ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకుని పొలాల్లోకి ఎవరిని రానివ్వకుండా, ఎవడు మీ పొలంలో ఆక్రమించుకోకుండా, మహా అయితే ఒక పద్దెనిమిది వందలు రెండు వేల రూపాయలు లాయర్ ఫీజు అవుతుంది ఒక ఇంజక్షన్ ఆర్డర్కి. ప్రతి ఒక్కడు పొలంలోకి వచ్చేసి ఇది నా పొలం, ఇది నా పొలం, నా పొలం అని చెప్పి ప్రతి ఒక్కడు నుంచోడానికి ఎవడికి అధికారం లేకుండా ఇంటి ఓనర్స్ కానీ అదే పొలంకి సంబంధించిన వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకోండి. ఈ రోజుల్లో కోర్టు ఏం చేస్తుంది? పొలాలు ఆక్రమించుకున్న వాడికి ఇస్తుంది, పొలాలు కబ్జా చేసేవాడికి ఇస్తుంది, ఇంట్లో అద్దెకున్న వాడికి ఇస్తుంది, ఓనర్లు రానివ్వకుండా కూడా చేస్తున్నారు. మరి అది కోర్టు కూడా ఒకసారి ఎలా దీన్ని వాళ్ళకి ఏ ఏ రకంగా ఇస్తున్నారు అనేది కూడా మనం ఆలోచించాలి దాన్ని. అందుకని మీ ఆస్తులు కానీ మీ ఇల్లు కానీ ఏదన్నా అయితే ఇలాగే చేయండి. ఇంకోటి, మగవాళ్ళు వెళ్తుంటే ఇల్లు అద్దెకిచ్చినప్పుడు ఆడవాళ్ళు లోపల ఉన్న ఆడవాళ్ళని పంపించడం, పెద్ద పెద్దగా అరవటం, పంపించేయటం, ఎంతమంది మగవాళ్ళు వచ్చినా ఈ ఆడవాళ్ళు బయటకు వచ్చేసి మాట్లాడేయటం చేస్తున్నారు.
అదే గనక ఇద్దరు ఆడవాళ్ళు కలిసి మాట్లాడుకున్నా పోట్లాడుకున్నా ఇంకో మగవాడు వచ్చి దూరడు, ఇంకో మగవాళ్ళు వచ్చి గొడవ పెట్టుకోరు, ఏ పోలీసులు ఏది చేయరు. మన ఆస్తులు కాపాడుకోవాలంటే తెలివితేటలతో ఉండాల్సింది కేవలం లేడీసేనండి, మగవాళ్ళు కాదు. ఈ రోజుల్లో మగవాళ్ళని దేనికి పనికిరాని వాళ్ళగా సెటిల్మెంట్ల విషయాల్లో కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఆడవాళ్ళు బయటకు వచ్చేయటం, తగాదా పెట్టేసుకోవడం. పొలం తగాదాలు కూడా మొన్న ఒకళ్ళని చూశాను. వాడు ఎక్కడో గట్టి మీద ఎక్కడో చివరి కూర్చున్నాడు, వాళ్ళ ఆవిడని తీసుకొచ్చి దింపేసి వాడు గట్టి కింద చెట్టు కింద కూర్చున్నాడు. ఇంక ఈవిడ పోట్లాడేసి ఈవిడ కబ్జా చేసేసుకుని ఈవిడ ఆక్రమించుకుని ఇక్కడ కనుక నా పొలం లాక్కున్నారంటే నేనే తగలబడి చచ్చిపోతాను, నా పిల్లలకు రా ఎవరి పొలం ఎవరు రాసి ఇచ్చేస్తారండి? వేరే ఆయన పొలం నాలుగు ఎకరాలు ఉంటే ఈవిడ ఆవిడ ఆక్రమించేసేసుకుని నా పిల్లలకు గనక లేకపోతే నాకేం లేదు, ప్రభుత్వం నాకు భూమి ఇవ్వలేదని చెప్పి వేరే వాళ్ళ పొలాలు ఆక్రమించేసుకుంది ఆవిడ. ఇట్లాంటి లేడీస్ కూడా ఉన్నారు ఈ రోజుల్లో. ఏంటంటే మగవాళ్ళని పక్కన కూర్చోపెట్టి భూదందాలు చేస్తుందంతా లేడీసే అనిపిస్తుంది ఈ రోజుల్లో. అందుకని ఈ రియల్ ఎస్టేట్ మాఫియా పెరిగిన దగ్గర నుంచి ఎవరో వాళ్ళ పార్టీ వాళ్ళే రావటం, ఈ స్థలం బాగుంటే వీడు డబ్బులు ఇస్తాడు, వీడికి బలుకుబడి లేదు, వీడికి వీడికి ధైర్యం లేదు, వీడికి ఏం మందులు మనుషులు లేరు అనగానే దాన్ని ఆక్రమించుకోవడం, ఓ జెండా పాతడం, ఎవరినొకడిని మీకు కాంప్రమైజ్ చేస్తానంటాం, వాడికి ఒక ఐదు లక్షలు ఇవ్వడం, పక్కకు తప్పించడం, పది లక్షలు వీళ్ళు జోబులు వేసుకోవడం, ఇదొక మాఫియాలాగా తయారైపోయింది. కనుక ప్రతిరోజు మీ దగ్గరలో లేకపోయినా కనీసం వారానికి ఒకసారి వెళ్ళి మీ స్థలాలు ఎక్కడున్నాయో చూసుకుంటూ ఉండండి. అక్కడ చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉండండి. అద్దెకిచ్చినప్పుడు అద్దెకున్న వాళ్ళతో తగాదాలకి గొడవలకి అనవసరంగా పోకుండా మంచి మెంటాలిటీతో ఉండండి. లేదు మనకి వీళ్ళు డిస్టర్బెన్స్ కలిగిస్తున్నారంటే వెంటనే ఖాళీ చేయించేసేయండి. బాబు నువ్వు ఖాళీ చేయరా నాయనా, మేమే వస్తున్నాము అని చెప్పండి. అంతే. చాలా సింపుల్ మ్యాటర్ని మనమే దాన్ని పెద్దది చేసుకుని తగాదాలకు వెళ్ళి కోర్టులకు వెళ్ళి వాడిని ఖాళీ చేయించలేక తరతరాలు ఆస్తులన్నీ అలా రోడ్ల మీద పడిపోయి ఎవరికి కాకుండా అయిపోతున్నాయి. ఈ విషయంలో ఏంటంటే అందరం కనువిప్పుగా లేకపోతే ఇప్పుడున్న భూదందాలన్నీ కేవలం ఓట్ల కోసం జరుగుతున్నాయని నేనైతే అంటానండి. ఎక్కడైతే ఓట్లు ఉన్నవాడు ఆక్రమించుకుంటే వాడి వైపే పలుకుతున్నారు తప్ప దస్తావేజులు ఎవరి వైపు ఉన్నాయి, పొలం ఎవరి వైపు ఉందని చెప్పి ఆలోచించే మనుషులు లేకుండా పోతున్నారు. దీనికి మీ కామెంట్ ఏంటో నాకు తెలియపరచండి. ఓకేనా? బాయ్.